No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
మా ఇంటంబడోళ్ళ పోరడు ఉంటాడు, ఏదో ఒక తీట పని చేస్తాడు. ఆ టెంక గా ముచ్చట వాళ్ళ అవ్వకు తెలవంగానే తప్పించుకునేటందుకు ఏదన్నా ఒక ముచ్చట ముంగటేసుకుంటాడు. లేదంటే బంగ్లా మీదకి ఎక్కి నన్ను కొట్టనంటేనే దిగుతా, లేదంటే దిగనే దిగను అని భయపెడతాడు. ఇక తట్టుకోలేక సరే మా అయ్యగాని దిగురా, మా అమ్మగాని రారా అని బతిల్లాడతారు. అగో ఇప్పుడు ఒకడు కమ్సే కమ్ గట్లే బెదిరించిండు. అంటే అమ్మ కాడ నుంచి తప్పించుకున్న కొడుకు కాదు మరెవళ్ళు అని అంటారా? చూడుర్రి మీరే.
తెలివి ఉంటే చాలు తెల్లారితాలుగా ఊరంతా దోషేయొచ్చు అంటే గిదే కదా. ఇగో గీడ నడిషర్ల నిలబడి తలకాయ కిందికేసుకొని నేల సూపులు చూస్తున్న గీ నల్లిగుడ్లోని చూసిరా. ఇగో ఇప్పటిదనక మా మంజు చెప్పింది గీ మీది మొక్కపోని ముచ్చటే. ఇగో గీళ్ళింట్లకు దొంగతనానికి పోయిండు. గీన పేరు నందు, మేడ్చల్ జిల్లా సూరారంలో ఉంటాడు. ఆయన వాళ్ళ ఇంటి ఆమె ఎవరి పనులకు అల్లు పోయిలాట, వాళ్ళ బిడ్డ బయలుకు పోయింది. ఇంకేముంది, తాళం వేసిన ఇల్లు చూసిన బద్మాష్ గాడు ఇంట్లో ఎవరు లేరనుకొని ఇంటి వెనకంగా గోడ దూకి ఇంట్లోకి దొరబడ్డాడు. ఇంట్లో ఉన్న సామాను సట్రా అన్ని దేవలాడిండు. అంతలోనే నందన్నోళ్ళ బిడ్డ బడికేంచి ఇంటికి వచ్చిందట. బయట వేసిన తాళం వేసినట్టే ఉన్నది, లోపల తలుపు తీసి ఉన్నది. ఏమైందా అని చిన్నగా తాళం తీసుకొని ఇంట్లోకి పోయేటాళ్లకు బద్మాష్ గాడు ఇల్లంతా చదువుతుండట. పాపం ఒక్క పాలెగ్గా బడివే గాని చూడంగానే బుజ్జికి భయమైనట్టుంది కావచ్చు. ఇంటి చుట్టోళ్ళను పిలిచేటందుకు ఇంట్లోకెంచి బయటికి ఉరికిందట. అటోలు ఇటోలు ఇంటి చుట్టూ మూగేటాళ్లకు మందిని చూసి మళ్ళా వెనక గోడ దూకి వచ్చిన తోవ పట్టుకొని ఉరుకుతుంటే పబ్లిక్ ఎంటబడ్డదట. అందరు ఎంటబడేటాళ్లకు ఎడిపోయేటందుకు తావు లేక పోయి షర్లకు దుంకిండు. అటెంక ఇగో ఇట్ట చెరువు నడి మధ్యలో ఉన్న ఒక గడ్డ మీద నిలబడ్డాడు. అంతలోనే మొదలావు తెలుసుకొని ఉరికొచ్చిన పోలీసు వాళ్లకు పెద్ద షాక్ ఇచ్చిండు గీ బద్మాష్ గాడు.
అతను ఏమంటుండు, నువ్వు సీఎంని పిలిపియి, రేవంత్ రెడ్డిని పిలిపియి, నువ్వు టీవీ నైన్ని పిలిపియి, ఎన్టీవీని పిలిపియి, వీళ్ళందరినీ పిలిపిస్తేనే నేను బయటికి వస్తాను, లేకపోతే రాను అంటుండు ఆయన.
టీవీ నైన్ పిలిపియో అన్ని అన్నాడు అన్న. అన్ని అంటుండు. ఎన్టీవీని, టీవీ నైన్ అందరిని పిలిపించుకరా అన్నాడు. అందరిని దొలకరాపు అన్నాడు.
నేను బయటికి రావాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి రావాలి, రేవంత్ రెడ్డి సార్ వస్తేనే నేను సరళంగా బయటికి వస్తా అనుకుంటా రమ్మంటే రాకుండా కాలుకు మెడకు లెంక పెట్టినట్టే చేసిండు. అట్టా నడి మధ్య రేతిరి దానక అంటే పదకొండు కొట్టిన దానక నడిషర్లనే నిలబడ్డాట. అట్టా ఎంతసేపు ఉంటారు చెప్పురి, మంది మాత్రం ఏటోళ్ళు అటు పోగానే చిన్నగా తాంబేలు తప్పించుకున్నట్టే తప్పించుకున్నట. అంత మంచిగానే ఉన్నది కానీ మరి నడి మధ్యలో రేవంత్ రెడ్డి ఎందుకో గీని షీడగతి ముఖంలో నా షాట. అట్టంటే ఊకుంటారా ఇట్టంటే ఊకుంటారా అన్నట్టు ఉపాయం చేసి ఇగో ఇట్టా తప్పించుకున్నాడు. తప్పించుకున్నా అని చెప్పి మురుస్తున్నాడు కావచ్చు. తప్పించుకున్నంత మాత్రాన తాతను పోలీసు వాళ్ళు ఇడుస్తారా? తాత దొరికినాక తలవాళ్ళు గట్టిగానే పోస్తారు కావచ్చు పోండ్రి.